Hi, hello, నమస్తే, welcome to our channel Simple Life with Niharika. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా మనకి ఫెస్టివల్ సీజన్ అంతా రాబోతుంది కదండి. సో చాలామంది ఏంటంటే ఇప్పటి నుంచే వాళ్ళకి కావాల్సిన ఐటమ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటున్నారు. సో చాలామంది chittigajulu ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ఉన్న స్టాక్ ఒకసారి అప్డేట్ చేయమని చెప్పారు. సో అది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. సో chittigajulu ప్రజెంట్ మన దగ్గర విడివిడిగా ఉన్న chittigajulu ఏమేమి ఉన్నాయి, అలాగే మాల అమ్మవారికి వేయడానికి, అమ్మవారి పటాలకు వేయడానికి మాల చాలామంది అడుగుతున్నారు. సో అవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి వన్ నాట్ ఎయిట్ చిట్టి గాజులుతో. సో అవి కూడా నేను మీకు రోజు ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి, ఏమేమి కలర్స్ మన దగ్గర ఉన్నాయనేది నేను ఈరోజు చూపించబోతున్నాను. సో స్టార్టింగ్ అయితే గ్రీన్ కలర్ అండి. సో డార్క్ నాచుపచ్చ. సో చాలామంది ఏంటంటే ఇది యాక్చువల్గా మనకు వన్ నాట్ ఎయిట్ పీసెస్ నూట అరవై రూపాయలండి. ఇదేంటంటే మీకు ఇలా దండ, ఇప్పుడు నేను దండ చూపిస్తున్నాను కదా, ఈ దండలో కూడా తీసుకోవచ్చు, కానీ దీంట్లో బాగోని గాజులు ఉంటాయండి. సో బాగోని గాజులు ఉంటే మీరు అమ్మవారి చిన్న చిన్న విగ్రహాలకి వేసినా నాకు ఎందుకో మంచిగా అనిపించక మేమేం చేస్తామంటే సెగ్రిగేషన్ చేసి బాగున్న గాజులు మాత్రమే తీసి, వీటిలో చాలా డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. మీరు ఒక్క అలా ఒక స్ట్రింగ్ అంటే ఆ దండ, ఇప్పుడు నేను చూపించిన దండ ఒకటి తీసుకుంటే తక్కువే పడుతుంది. కానీ అలాగే చాలామంది ఏమనుకుంటున్నారంటే కంపేర్ చేసుకుని మీ రేట్ ఎక్కువ ఉన్నాయండి అంటున్నారు. మేము దండ ఇలా ఇవ్వమండి దేవుడికి వేయడానికి. సో ఈ దండ ఏంటంటే మనం సెగ్రిగేషన్ చేసి చిట్టి గాజులు ఏ బాగున్నాయో ఏ బాగాలేదో తీసేసి అలా సెగ్రిగేషన్ చేసి ఒక బాక్స్ ప్యాకింగ్లో ఇస్తాం. సో అందుకోసం మీకు నూట అరవై రూపాయలు పడుతుంది. అండ్ మినిమం మీకు chittigajulu కావాలి అంటే మినిమం నూట ఎనిమిది తీసుకోవాలండి. బాక్స్కి నూట ఎనిమిది వస్తాయి. అందులో మీకు నచ్చిన కలర్స్ అంటే ఇప్పుడు నేను చూపించాను కదా, మీకు నాచుపచ్చ చూపించాను, పండెరుపు చూపించాను, అలాగే ఆరెంజ్ కలర్ చూపించాను. అండ్ ఇప్పుడు నేను చూపించేది వచ్చి చాలామంది ఫేవరెట్ కలర్ అండి, ఆనియన్ పింక్. చాలా లైట్ ఆనియన్ పింక్ అనమాట, బేబీ లైట్ ఆనియన్ పింక్ అని చెప్పచ్చు. చాలామంది అడుగుతున్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది మన దగ్గరికి. అండ్ ఇప్పుడు నేను చూపించేది వచ్చి గడప పసుపు, అంటే మామిడి పసుపు మామిడి పసుపు లేదా గడప పసుపు, సో అలా అంటారు. సో ఇదొక ఇది కూడా చాలామంది ఫేవరెట్. మీకు అలా ఉత్తి దండ అంటే మీకు డ్యామేజ్ ఉన్నా పర్వాలేదు, మేము మేము చూసుకుని మళ్ళీ గుచ్చుకుంటాము, దండ ఇవ్వండి చాలు అనుకుంటే మీ ఇష్టం, మీకు అలా దండ కూడా ఇస్తాను, అది కొంచెం ప్రైస్ తక్కువే పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, రామచిలుక కలర్ అంటారు కదా, సో అది. అండ్ చాలామంది బ్లాక్ కలర్ కూడా అడుగుతున్నారండి. నాకు యాక్చువల్గా నాకు తెలీదు ఏ అమ్మవారికి వాడతారు బ్లాక్ కలర్ అనేది, నాకైతే పర్సనల్గా నాకు తెలీదు, బట్ కొంతమంది అయితే అడుగుతున్నారు. సో అందుకోసం బ్లాక్ కలర్ కూడా తీసుకురావడం జరిగింది ఈసారి. అండ్ ఇక్కడ బ్లూస్ వచ్చేసి మీకు మూడు బ్లూస్ ఉంటాయండి దగ్గర దగ్గర. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి మీకు ట్రాన్స్పరెంట్ సర్ఫ్ కలర్, అంటే ఏమంటారు స్కై స్కై బ్లూ కాదు, సర్ఫ్ బ్లూ అంటారు కదా, ఏమంటారు దాన్ని, ఇప్పుడు మనం ఆక్వా బ్లూ, ఆక్వా బ్లూ అంటాం కదా, ఆ బ్లూ అనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి మీకు రాయల్ బ్లూ, ఇంక్ బ్లూ అంటారు కదా, ఇంక్ బ్లూ కలర్ అనమాట. మీకు దగ్గర దగ్గర ఓన్లీ బ్లూస్లోనే మీకు ఫోర్ వెరైటీస్ ఆఫ్ బ్లూస్ ఉన్నాయండి. ఏమంటారు, స్కై సీ బ్లూ ఉంటుంది, ఇంక్ బ్లూ ఉంటుంది, అండ్ పికాక్ బ్లూ ఉంటుంది, అండ్ సర్ఫ్ ప్యూర్ మనకి రిన్ సోపు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కూడా ఉంటుందన్నమాట. మీకు ఆ బ్లూస్ అన్నీ కూడా ఇక్కడే పెట్టి చూపించాను. అండ్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ కలర్. ఇందా నేను బ్యాక్ సైడ్ చూపించాను కదా, ఆ ఆరెంజ్కి ఈ ఆరెంజ్కి మీరు డిఫరెన్సియేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. అది డార్క్ ఆరెంజ్, ఇది కొంచెం లైట్ ఆరెంజ్ అనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించేది వచ్చి మనకి పికాక్ పికాక్ బ్లూ కలర్ అనమాట. మీకు పికాక్ కంఠం దగ్గర ఒక రకమైన బ్లూయిష్ కలర్ మనకి ఎలివేట్ అవుతుంది కదా, సో ఆ కలర్ అనమాట. అండ్ <clears throat> next వచ్చేసి మనకి ఈ రెండాటికి డిఫరెన్స్ చూపిస్తున్నాను. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. సో అందుకోసం మరీ మరీ డిఫరెన్స్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అండ్ తర్వాత వచ్చి సర్ఫ్ బ్లూ, మనకి ఇప్పుడు రిన్ సబ్బు కలర్ ఉంటుంది కదా, ఆ రిన్ సబ్బు కలర్ అనమాట ఆ బ్లూ అనేది మాత్రం. సో మీకు ఈ బ్లూస్లో మీకు ఏ బ్లూ కావాలనేది స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు మార్క్ చేసి పంపిస్తే మాకు విజన్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. So confuse not to get confuse. So మీకు ఇందులో ఏ కలర్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. సో బ్లాక్ మాత్రం మరీ మరీ చెప్తున్నాను, బ్లాక్ మాత్రం లిమిటెడ్ ఉందండి, ఎందుకంటే చాలా రేర్ కలర్. సో బ్లాక్ అనేది దొరకదు అసలు యాక్చువల్గా. సో కొంతమంది అడుగుతున్నారు, నార్త్ వాళ్ళు అడుగుతున్నారు ఈ మధ్య నన్ను, సో అందుకోసం తెప్పించడం అయితే జరిగిందనమాట. సో ఈ కలర్స్ ప్రజెంట్ మనకి chittigajulu అమ్మవారికి అష్టోత్తరం చేస్తాం కదా, ఆ విధంగా అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత ఇంకో కొత్త ఏమంటారు ఐటమ్ ఏంటి అంటే, మన దగ్గర ఇప్పటిదాకా మల్టీ కలర్ అంటే త్రీ కలర్స్ రెడ్ గ్రీన్ ఎల్లోలో మాత్రమే మాల అవైలబుల్గా ఉండేది. ఇప్పుడు మనం నైన్ కలర్స్లో తీసుకురావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా మాల, నైన్ కలర్స్ అండి టోటల్గా. నేను కౌంట్ చేస్తున్నాను అయితే టోటల్గా నైన్ కలర్స్తో మనం మాల తయారు చేయించాము. సో ఇవన్నీ కూడా వన్ నాట్ ఎయిట్ అనండి. వన్ నాట్ ఎయిట్ గాజులతో మనకి అమ్మవారికి పటాలకు వేసుకోవడానికి లేదా పన్నెండు ఇంచుల విగ్రహాలకు వేసుకోవడానికి బాగా ఉపయోగపడే మాలలు అనమాట ఇవన్నీ కూడా. సో ఇందులోనే మీకు గడప పసుపు రంగు అంటే మ్యాంగోయిష్ కలర్ అని చెప్పాను కదా, సో ఆ కలర్లో కూడా అంటే ఓన్లీ ఇది సింగిల్ కలర్ అనమాట, not multi colour. And multi కలర్లో నేను చెప్పాను కదా ఇప్పటిదాకా మన దగ్గర ఉన్నది రెడ్ గ్రీన్ ఎల్లో, అది సేమ్ ఆల్రెడీ ఉంది రెడ్ గ్రీన్ ఎల్లో. సో అది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. అంటే ఇక్కడ ఆల్రెడీ మూడు కలర్ మూడు మూడు సెట్స్ ఆఫ్ మాలలు అయ్యాయి. అండ్ ఇంకొక మూడు వచ్చేసి మనకి రెడ్ గ్రీను ఎల్లో అండి. రెడ్ గ్రీన్ ఎల్లో ఏంటంటే ఇది చాలామంది తీసుకుంటూనే ఉంటారు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఈ మధ్య చాలామంది తీసుకుంటున్నారండి, రిటర్న్ గిఫ్ట్ పెట్టివ్వడానికి తాంబూలంలో. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే నేను ఎన్ఆర్ఐ కస్టమర్కి ఒక ఆవిడకి పంపించడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆవిడ ఒక సెవెంటీ టూ పీసెస్ ఎన్నో తీసుకున్నారు. సో అందుకోసం చెప్తున్నాను. సో రెడ్ గ్రీన్ ఎల్లో కాకుండా ఆవిడ మల్టీ కలర్ కొత్తగా వచ్చింది కదా, అది కూడా తీసుకున్నారు. సో రీసెంట్గానే ఆవిడ షిప్మెంట్ అనేది మనం పంపించడం జరిగిందనమాట. సో మీకు కనుక ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thank you so much for the support you are showering on me. Thank you guys. And కింద గ్రూప్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే డైలీ అప్డేట్స్ కావాలి పూజ సంబంధించిన సామాను అనుకుంటే you can join through our link. కింద అయితే ఇవ్వడం జరిగింది డిస్క్రిప్షన్లో. అలాగే క్యాట్లాగ్ కూడా కింద ఇవ్వడం జరిగిందండి. ఒకసారి క్యాట్లాగ్ కూడా చెక్ చేసేసేయండి. And that's all for today guys. Bye bye.